ఏంది నువ్వు మాట్లాడు? కన్నులో కన్ను పెట్టినావు, ముక్కు మీద ముక్కు పెట్టినావు, నోట్లో నోరు పెట్టినావు.
ఫు, తప్పు నా కొడక. ఏయ్! ఏమడుగుతున్నావురా?
నా పెళ్ళాంని యానా కొడుకుని ఎందుకు కొట్టాలా?
నా పెళ్ళాన్ని యానా కొడుకన్నా గాని ఏమిటిగా కొట్టాలన్న కొడుకు తండ్రులు అడిగే మాటనా ఇది?
నువ్వు పుట్టించిన తండ్రివేనా?
పుట్టించే తండ్రివేనా? ఏయ్! దాన్ని ఎందుకు కొడుతున్నాను తెలిసినా? అది ఆ దాసిన నామాలు కడిగి అట్టి నామాలు ధరించి శివ శివ అని శివుని తలపట్టిన మాట వినుకున్నది. అందుకనే కొడుతున్నా.
మరకలు మాటలు.
మరొకటి బాణీలయ్యో.
ఆ పాపని ఎందుకు కొట్టాను చెప్పు.
కాదురా.
అనుకో, పడిందనుకో, గిర్ర తిరుగుతావు.
గిర్రం తిరగాలంతే కదా.
ఆ పాప కొట్టాను చెప్పు.
ఆ మాయలాడి.
పడిందనుకో, ఇప్పుడు నా కోపం మాట.
ఎలా?
చలికి పొగ వచ్చిందనుకో, ఈ పక్క ఆ పక్క చలికి పొగ వస్తుంది.
చిన్న పెద్ద గురువు తెచ్చుకోకుండా మాట్లాడుతున్నావంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి, ఈ పొద్దే చస్తే ఏమిరా?
ఓరు మా డాడీ
ఏమిరా? దాన్ని కొడతా అంటే నీకంత బాధ కలుగుతుంది, నీకంత దుఃఖం వస్తుంది. దాన్ని కొట్టాల్సిన కర్మ నాకేముందిరా? దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వాధికారాలు కలిగిన వాడివి, అన్నిటికీ మించి దానికి మొగుడివి. దాని దగ్గర నీవైనా ఆ దాసిన నామాలు కడిగి చట్టి నామాలు పెట్టించి శివ శివ అని శివుని తలింపజేయవురా?
అదే జరిగిన పని.
జరగని పని. ఎందుకు?
పెళ్ళి ఇన్నాళ్ళైందిరా.
పెళ్ళి ఇన్నాళ్ళైంది.
ఒకనాడు శోభనం జరిగిందా?
శోభనమా? శోభన జరిగింటే?
నా మాట వింటే అదే శోభనం జరిగిందా? నా పవర్ చూపించిందా? పులు, పులు.
చూపిస్తూ అందరికీ మధ్యాహ్నం అర్ధరాత్రి కాడ పవర్ చూపించింది, పవర్. ఏయ్! శోభనం, శోభనం అని చేస్తాను. నీకు శోభనమే కావాలంటే దాని దగ్గర ఒక్కసారైనా శివ శివ అనిపించు.
నేను నీ చేతిలో పొడిగిందిరా. నేనేమి నీ మాట దద్దమ్మని కదా.
మెట్ల కొడుతున్నా కూడా దద్దమ్మన్నావంటే. బాయ్, చెప్పు బా.
భార్య, మా నాన్న మాట ఎలా శోభనం జరుగుతుందా? ఏమనురా? పిన్నమ్మ, చిన్నక్క, పిన్ని, టీచరు, ఒక
దాని దగ్గర నామాలు కడిగించారంటే పెళ్ళాం దగ్గర పోయి చిన్నక్క పెద్దమ్మ
నేను మడుకున్నది ఒక 6,000 వస్తుంది, పింఛని వస్తుంది. ఏయ్, పూనుకోమే చదువుతున్నాను. నేను వచ్చి దగ్గర అది లావుతున్నాడు.
ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు?
నేను వేస్టా సూర్యు వేస్టా అంటాడు.
మాట చేసుకుంటామే. సరే, వాడు
పని చేయదంటే మాత్ర వేసుకుంటాడు.
తలపోటు మాత్ర.
ఏది భేద మాత్ర వేసుకుంటావా?
తలపోటు.
గవర్నమెంట్ మాత్ర. పని చేయలేదు.
ఏమిరా
ఏమండి?
వింటుందని మాట?
ఆహా, నా మాట ఇలా ఆహా, ఓహో, ఓహో అంటాను.
ఓహో ఓహో అంటుందా? పోయి పోయి ఇట్లా గుడ్డి నా కొడుకు మాటలు ఎవరంటారా?
గుడ్డలు లేడుగా మడిజేవులు వచ్చానుగా.
మడిజోలు దిగుతావు.
గుడ్డలు ఉండదా? కాలు చంప చంప పగలుకుతాయి, తలకి నాలుగు చీరలు తగ్గుతాయి.
ఆహా, గుడ్డోడు మాత్రం అనకూడదు.
గుడ్డలు అనకూడదు. అనకూడదు.
రే, నువ్వు గుడ్డోడు కాదు అని ఇంతమంది ఒకరి దగ్గర చెప్పించు, నేను గుడ్డోడు అని అంట.
ఒక మా అమ్మగారు ఎట్లా వాళ్ళు, నీ బిడ్డ ఎటువంటి గుడ్డోడు మంచాడు చెప్పండి. ఓ
ఎవరు చెప్పేట్లేరు.
మంచిగా అత్త,
సపోర్ట్.
మంచిగా కదా.
ముసలోళ్ళు కాదు, పాయమల్లి చెప్పండి నేను.
ముసలి భయమని చెప్పండి కదా. ముసలి మంచిగా మా కొట్టుకోడమ్మా చెప్పు.
ఏమంటారా?
మంచిగా కదా.
మంచోడన్నా. వీళ్ళ మాటలు నేను నమ్మరు కానీ ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు, బాగా తిని బలిసి పంది కుక్క మాదిరిగా తయారైంటారు. వాళ్ళని అడుగు,
నల్లగా.
నీకు న్యాయం కరెక్ట్గా వస్తుంది. దా ఆ పక్కన ఉన్నాడు చూడు,
నల్లగానా?
మసట్టుకున్నట్టున్నాడు చూడు, అడగరా.
నీ గుడ్డోడు మంచిదా?
గుడ్డోడా, గుడ్డినా కొడకా.
ఓరు నీ ఎవ్వంగా మట్టి మగములగుగా, మట్టి కర్మగములగుగా. ఏ నా కొడుక, రాను నా కొడుక.
నా పక్కన.
ఏ నా కొడుకు బిడ్డ పలికింది, పది కుక్కలాగా పది కుక్కలు ఉండేది.
ఏయ్, ఏమిరా, ఏమంటా?
నల్లగా. గుడ్డోడంట, గుడ్డోడంట.
గుడ్డోడన్నా. వాళ్ళ మాటలు కూడా వద్దు కానీ నీ పెళ్ళాన్ని అడగరా.
భార్య, గుడ్డోడు మంచిదా?
గుడ్డోడా ప్రాణేశ్వరా.
ఏ కుట్టేది.
ఇట్లా వేసేది. గాలి గాలి ఇట్లా కాదు వేసేది. అగర్వా! కొడుకు పుట్టినాడని చెప్పి సంతోషమే కానీ వీడు చూచి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఏమో.
ఏయ్!